ఇలాంటి పాత్రలు ఆయనకు సూటు కావు. ఆయన ఎలా ఉన్నాడు మనకు కనవ కనబడుతుంది, ముడతలు కనబడుతున్నాయి, అన్ని రకాలుగా అసలు జీవం కనబడతలు, సెట్ కాలేదు. చిరంజీవి గారి ఏజ్ మనకు కనబడుతుంది, గ్రేస్ బాగుంది, హీరోలు యంగ్గా కనబడతాడు, ఇవన్నీ ఫాల్తు ముచ్చట్లు. నిజం మాట్లాడదాం. హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Meesala Pilla song నిన్న మొన్న విడుదలైంది. ఆ దానిపైన మాట్లాడదామని వీడియో చేశాను. ఆ సాంగ్లో చిరంజీవి గారు చాలా చక్కగా నటించారు అనేది తెలుస్తుంది, కనబడుతుంది కూడా మనకు.
అబద్ధం అంతా అబద్ధం.
ఓకే ఓకే నిజం మాట్లాడదాం, ఓకే నిజం మాట్లాడదాం. కానీ ఆయన వయసుకు తగ్గ పాత్ర ఆయన పోషించడం లేదనేది మ్యాటర్. ఇక్కడ ఇప్పుడు మనం మాట్లాడే మ్యాటరే, ఆయన వయసుకు సంబంధించిన పాత్రలు ఆయన పోషించడం లేదు. ఆయన వయస్సు అరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది. రజనీకాంత్ గారి వయసు కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది. ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు డిఫరెంట్ తోటి వీళ్ళిద్దరి వయసు సేమ్ ఉంటుంది. ఆయన ఎలాంటి పాత్రలు పోషిస్తున్నారు, ఈయన ఎలాంటి పాత్రలు పోషిస్తున్నారు, ఈయన దగ్గరికి ఇలాంటి సాంగ్లు ఇలాంటి పాత్రలు పట్టుకొని పోయే డైరెక్టర్లకు అనాలి మొదలు మనం. ఎందుకంటే గొప్ప వ్యక్తి మెగాస్టార్ గారు, గొప్ప నటుడు. ఎలాంటి ఎలాంటి పాత్రలు పోషించాడు చిరంజీవి గారు అనేది మనకందరికీ తెలిసిన విషయమే. నటనలో కానీ దేంట్లో కానీ వంక పెట్టలేని నటుడు చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు. అలాంటిది ఆయన ఎలాంటి పాత్రలు పోషిస్తున్నారు, ఈ మధ్యలో ఎలాంటి పాత్రలు చేస్తున్నారు, ఎలాంటి డైరెక్టర్లకు కమిట్ అవుతున్నాడు అనేది మ్యాటర్ ఇక్కడ. ఇప్పుడు మీసాల పిల్ల సాంగ్ రిలీజ్ అయింది, అందులో నిజాలు మాట్లాడుకుందాం మనం. మీసాల పిల్ల సాంగ్లో నిజాలు మాట్లాడుకుందాం. అట్టిగా చిరంజీవి గారిని పొగడ్తలతో ముంచేసి ఆయన కెరీర్ని పాడు చేసే మాటలు కాదు ఇవి. ఆయన కెరీర్ ఆల్రెడీ బాగుంటుంది, బాగుండాలి. ఎందుకంటే కెరీర్ పరంగా అనేది కాదు, కానీ ఇప్పుడు మనకు కూడా మెగాస్టార్ని అప్పుడప్పుడు చూసుకోవాలని ఆతృత మనలో ఉంటుంది కాబట్టి ఆయన అలాగే మనకు నటిస్తూ మంచిగా మన కళ్ళ ముందట ఉండాలని కోరుకుంటూ ఈ ముచ్చట చెప్పడం జరుగుతుంది. ఏంటంటే మ్యాటర్ వచ్చేసి చిరంజీవి గారు అందులో సెట్ కాలేదు. ఆ పా ఆ పాటలో చూస్తే చిరంజీవి గారి ఏజ్ మనకు కనబడుతుంది. అది పక్కన ఎట్లేసి గ్రేస్ బాగుంది, హీరోలు యంగ్గా కనబడతాడు, ఇవన్నీ ఫాల్తు ముచ్చట్లు. నిజం మాట్లాడదాం. చిరంజీవి గారు ఎలా కనబడుతున్నారు ఏంటిది అనేది అక్కడ మనకు కనబడుతుంది. ఇవన్నీ దాచిపెట్టి మాట్లాడడం ఎందుకు నాకు అర్థమవుతుంది. కామెంట్లలో చూస్తున్నా సూపర్గా ఉన్నారు, యంగ్ లుక్ కనబడుతుంది. యంగ్ లుక్ కనబడుతుందా చెప్పండి? యంగ్ లుక్ ఎక్కడ కనబడ్డది మీకు?
కింద కామెంట్లలో చదువుతున్నాను నేను, మీసాల పిల్ల సాంగ్లో కింద కామెంట్లలో ఆయన పొగడ్తలతో ముంచేసి పొగడ్తలతోటి ఆయన బ్లేమ్ చేయడమే తప్ప ఏం లేదు. నిజాలు మాట్లాడుతున్నా, ఆయన ఏజ్ తగ్గ పాత్రలు చేయాలి మెగాస్టార్ చిరంజీవి గారు. మనకు ఇంకా కనువిందు చేయాలి చిర మెగాస్టార్ చిరంజీవి గారు. అలాంటిది ఇలాంటి పొగడ్తలతోటి ఇలాంటి మాటలతోటి ఆయన మన కనుమరుగయ్యేలాగా చేస్తున్నారు. ఇలాంటి పాత్రలు ఆయనకు సూటు కావు. ఆయన ఎలా ఉన్నాడు మనకు కనవ కనబడుతుంది, అందులో ముడతలు కనబడుతున్నాయి అన్ని రకాలుగా. ఆయన ఫేస్లో జీవం కనబడతలేము, అది మనకు ఆల్రెడీ కనబడుతుంది. అదంతా కప్పిపుచ్చించి కప్పిపుచ్చి మాటలు మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు నాకు అర్థం అవుతలేదు. అక్కడ కనబడేది మాట్లాడితే ఏమంటారు మీ కామెంట్లలో? ఇప్పుడు మీరు పొగడ్తలకు ఆయన ఎటువంటి పొగడ్తలు బొచ్చడు చూసారండి బాబు. ఇంకా పొగడ్తలు పొగడ్తలు చేసుకుంటూ మరో ఆచార్య మరో భోలాశంకర్ లాగా చేయొద్దు. ఈ పొగడ్తలు అనేది పక్కన పెట్టండి, స్ట్రైట్గా మాట్లాడండి. ఏమైనా ఉంటే చిరంజీవి గారు మాకు ఇలా కావాలి, ఇలాంటి పాత్రలు చేయాలి, ఇలా మెప్పించాలని స్ట్రైట్గా చెప్పండి. మీరు అభిమానం ఉంటే అభిమానులే ఆయనను రాబోయే కాలానికి మనకు కనబడకుండా చేద్దామని ప్లాన్లో ఉన్నారా మీరు? కరెక్ట్ పాత్ర చేస్తే ఇంకా ముప్పై ఏళ్ళ దాకా మన కళ్ళ ముందటనే కనబడతాడు మెగాస్టార్ చిరంజీవి. కనుమరుగే అయ్యే ప్రస్థ ప్రస్థానాన్ని తెచ్చేది ఈ అభిమానులే. ఇలాంటి పొగడ్తలు ఏంటిదని పొగడ్తలు అది నాకు అర్థం కాదు. ఈ ఏజ్లో ఆ డ్యాన్సులు ఏంది, ఆ ఫేస్లో ఆ ఎనర్జీ లేదు, డీలబడ్డ ఫేస్ ఉంది అందులో. ఇలాంటి పక్ ఇలా ఇలాంటి నిజాలు మాట్లాడితే ఇప్పుడు మీకు కోపం రావచ్చు. ఏమైనా ఉందా అసలు ఆ పాటలు ఏమైనా ఉందా? ఏజ్కి తగ్గ పాత్రలు చేయండి. రజనీకాంత్ గారిని చూసి, ఆల్రెడీ రజనీకాంత్ గారు ఎలాంటి పాత్రలు చేస్తున్నారు చూస్తున్నారు మీరు. మెగాస్టార్ చిరంజీవి గారు మీకు మేము చెప్పడం కాదు, మీకు సలహా ఇవ్వడం కాదు. ఇది ఇది మే అభిమానులే మీకు పక్కదా పక్కదారి పట్టిస్తున్నారు. అభిమానులే మీకు పక్కదారి ఇలాంటి పొగడ్తలతోటి, ఇలాంటి ఆదిగాడు ఆడు జబర్దస్త్ టీం మీకు ఎప్పుడు వచ్చి చేరిందో మీకు దరిద్రం అంటుకుంది. అట్టి పొగడ్తలను పక్కన పెట్టుకోండి. ఫస్ట్ అసలు కథని వినండి, కథ కథలో మ్యాటర్ ఉందా లేదా తెలుసుకోండి. ఈడు పొగడతాడు ఆడు పొగడతాడు, పొగడతలు కాదండి బాబు మనకు కావాల్సింది. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మనకు హిట్ కావాలి, మెగాస్టార్ సూపర్ హిట్ కావాలి, బ్లాక్ బస్టర్ కావాలి మనకు. అలాంటి కథలతోటి రావాలి. వాని పొగడోడు వీడు పొ ఎందుకండి ఈ పొగడతలు మనకు? ఫ్లాపులు ఇంకా నాలుగు ఫ్లాపులు పడితే కనుమరుగయ్యే ప్రసక్తి ఇది ఈ పొగడతలతోటే. కనుమరుగు కావద్దనే కన కనుమరుగు కావద్దనే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాను నేను.
ఎందుకంటే చిరంజీవి గారు మనను మనల్ని ఎప్పుడైనా కానీ ఇలాగనే మంచి మంచి పాత్రలతోటి అలరించాలి. అది మ్యాటర్ అసలు. ఇది పక్కన పెట్టి గ్రేస్ బాగుంది, గ్రేస్ ఎందుకండి ఈ ఏజ్లో డ్యాన్సులు ఎందుకు మనకు చెప్పండి? మంచి మంచి పాత్రలు చేయండి చేయండి. ప్రేక్షకులు మెయిన్ అభిమానులను కూడా పక్కన పెట్టండి, మీరు ప్రేక్షకులను గ్రిప్లో పెట్టుకోండి. అభిమానులు ఏం చేస్తున్నారండి? అట్టే పొగడతలతోటి పొగడతలతోటి మిమ్మల్ని పక్కదారి పట్టిస్తున్నారు, కనుమరుగు అయ్యే విధంగా చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు ఇలాంటి పాత్రలు చేయొద్దని కోరుకుంటూ మంచి పాత్రలు చేయాలని, మంచి మంచి సూపర్ డూపర్ హిట్లు సినిమాలు తీయాలని. ఎందుకంటే ఆయన సినిమాలు చూస్తూ మనం పెరిగాం. ఇలాగనే మనం పొగడతలతోటి అట్టి అట్టి మాటలతోటి పొగడతలతోటి చేసి ఆయనకు పక్కదారి పట్టించి సినిమాలు ఫ్లాప్ ఫ్లాప్ దిశగా తీసుకునే తీసుకెళ్ళేది మెయిన్గా వచ్చేసి అభిమానులు ఇక్కడ. చిరంజీవి గారు ఎప్పటికైనా అభిమానుల ముచ్చట్లు పక్కన పెట్టి ఈ పొగడతలను పక్కన పెట్టుకొని మీరు కరెక్ట్ ఒక మంచి కథతోటి ముందుకు రండి, మాకు అలరించండి. ఇంకా ముప్పై ఏళ్ళ దాకా మీరు అలరించాలని మాకు ఆశతోటే మేము చెప్తున్నాము. చిరంజీవి గారు ఇవన్నీ ఇవన్నీ ఫాల్తు, ఇవన్నీ ఈ పొగడతలన్నీ ఫాల్తు. మీ కెరియర్ని ముగింపు దశకు తీసుకొచ్చేదే ఈ పొగ పొగడతలు. పొగడతలు అనేది ఎప్పుడైనా కానీ కెరియర్ని ముగింపు దశకు తీసుకొచ్చే విధంగానే ఉంటాయి. పొగడతలు అనేది పక్కన పెట్టి మెయిన్ వచ్చేసి పాత్ర, కథలో బలం, దీని మీద దృష్టి సాధిస్తారని మెగా హీరోలను కోరుకుంటూ రామ్ చరణ్ గారు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఓజీ సినిమా బాగుంది, అభిమానులను నచ్చడం కాదండి బాబు, అది కూడా అభిమానులతోటే మా బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది. అక్కడ అభిమానులతోటి బ్లాక్ బస్టర్ టాక్ రావడం కాదు, ఓపెనింగ్స్ కాదు, మనకు లాంగ్ రన్ కావాలి అక్కడ. ఇప్పుడు ఈ విధంగా చూసుకుంటూ పోతూ ఉంటే, ఎందుకంటే పెద్ద ఫ్యామిలీలో నందమూరి ఫ్యామిలీ ఒకటి, మెగా ఫ్యామిలీ ఒకటి. ఎందుకంటే ఇండస్ట్రీకి రెండు బలాలే ఇవి. ఇండస్ట్రీ బాగుండాలని కోరుకుంటున్నాం మేము కూడా. ఎందుకంటే ఇప్పుడు బాలకృష్ణ గారు గారు చూసుకోండి ఎంత మంచి పాత్రలు చేస్తున్నారు. డాకు మహారాజ్ వయసుకు తగ్గ పాత్రలే, భగవంత్ కేసరి వయసుకు తగ్గ పాత్రలే, వీరసింహారెడ్డి వయసుకు తగ్గ పాత్రలే. ఇలాంటి పాత్రలు కంపేర్ కాదు ఇక్కడ మ్యాటర్ ఏంటంటే రెండు ఫ్యామిలీలు కూడా ఇండస్ట్రీకి బలాల్ని బలమే. అలాంటిది ఒక ఒక కుటుంబం వచ్చేసి ఇప్పుడు ఫ్లాప్లో ఉండడం, ఒక కుటుంబం వచ్చేసి హిట్లో ఉండడం కాదు ఇక్కడ. రెండు కూడా హిట్లలో ఉంటే ఇండస్ట్రీకి ఇంకా బలం.
ఇది దృష్టిలో పెట్టుకుంటారని అభిమానులు మెయిన్గా ఈ పొగడతలు పక్కన పెట్టి ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి. లేని వృద్ధి మెగాస్టార్ని పక్కదారి మళ్ళించడం సరికాదు మెగాస్టార్ చిరంజీవి గారిని. ఎందుకంటే ఆయన ఇలాంటి పొగడతలు బాగానే చూశారు, ఇలాంటి హిట్లు చూశారు, ఫ్లాప్లు చూశారు. కానీ ఈ పది సంవత్సరాలలో ఏమన్నా హిట్లు ఉన్నాయంటే ఇక్కడ చెప్పుకోదగ్గ హిట్లు లేవు. ఎందుకంటే ఇక్కడ జబర్దస్త్ టీం ఎప్పుడు వచ్చి చేరిందో ఆయన పక్కన అప్పుడు దరిద్రం అంటుకుంది మెగాస్టార్ చిరంజీవి గారికి. పొగడతలు అండి, ఈ ఎక్కరాని పొగడతలను పట్టుకొని గట్టిగా చిరంజీవి గారు అదవ్వడం సరే. ఈ పాట అయితే నాకు నచ్చలేదు, డ్యాన్స్ నచ్చలేదు, ఏది నచ్చలేదు. చిరంజీవి గారి లుక్ మాత్రం మా నాకు నచ్చలేదు. ఆయన ఎనర్జీ లేదు అని దాంట్లో, ఆ సినిమాలో ఆ పాటలో ఎనర్జీ లేదు. సరే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.